నినాదాలు ఇస్తేనే కోర్టు ధిక్కరణ కేసు నమోదవుతుంది కదా, సెల్ ఫోన్లు మోగుతూనే దళితుడైన గవాయ్ మీద బూటు విసిరితే కోర్టు ధిక్కరణ నేరం కింద ఎందుకు కేసు పెట్టలేదు? రోజుల్లో దుర్మార్గమైన దాడులకు పాల్పడితే చట్టాలు వాళ్ళకు వర్తించవా? ఈ అధర్మ దాడికి పరిష్కారం లేదా? ఈ అధర్మ దాడికి ఇది దళితుడైన గవాయి గారి మీద దాడి అని కాకుండా ఇది రాజ్యాంగం మీద దాడి అని చెప్పి రాజకీయ పార్టీలు మాట్లాడినాయి కదా, మేధావర్గం మాట్లాడింది కదా. ఈ దేశంలో సీజేఐ గారి మీద దాడి జరిగిన తర్వాత ఖండించని నాయకుడు, నాయకురాలు ఇది రాజ్యాంగం మీద దాడి, ఇది న్యాయ వ్యవస్థ మీద దాడి, దీన్ని ఉపేక్షించద్దని చెప్పి ఒకవైపు రాజకీయ నాయకులు మాట్లాడారు. ఇది రాజ్యాంగం మీద, న్యాయ వ్యవస్థ మీద దాడి అని చెప్పి మేధావులందరూ తమ అభిప్రాయం చెప్పి సుప్రీంకోర్టు ఎందుకు నమోదు చేయాలి? ఎందుకు నమోదు చేయాలి? దాడికి పాల్పడ్డ వ్యక్తి దాడి చేస్తాను అంటుండు. ఈ రోజు వరకు కూడా అది పెడుతున్నాడు. దాడి చేసిన వ్యక్తి పట్ల వెంటనే సుమోటో కేసు నమోదు చేసి చర్యలు చేపడతారు. మీరు సుమోటో కేసు నమోదు చేయలేదు, మీరు సుమోటో కేసు నమోదు చేయలేదు, నేను మళ్ళీ దాడి చేస్తామని ఆయన మాట్లాడుతున్నాడు. ఇక రాజ్యాంగం నిన్నగాక మొన్న వారం రోజుల క్రితము, నిన్నగాక మొన్న వారం రోజుల క్రితము దాడి జరిగిన తర్వాత అన్ని రాజకీయ పార్టీలు ఖండించినాయి. దాడిని ఖండించిన రాజకీయ పక్షాలు, ఇది న్యాయ వ్యవస్థ మీద దాడి అని చెప్పి మాట్లాడిన రాజకీయ పక్షాలు, ఇది రాజ్యాంగం మీద జరిగిన దాడిగా మాట్లాడిన రాజకీయ పక్షాలు, ఇది కుల వివక్షతో జరిగిన దాడిగా మాట్లాడిన రాజకీయ పక్షాలు, మరి అంత దాడికి పాల్పడ్డ ఆ వ్యక్తి పట్ల చట్టపరమైన చర్యలు ఉండాలి, కేసు నమోదు చేయాలని చెప్పి ఎందుకు మాట్లాడతలేవు? ఎందుకు మాట్లాడతలేవు? దీన్ని బట్టి ఈ దేశంలో రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్లకు, చట్టాలకు విలువనిచ్చే వాళ్లకు మధ్యలో, రాజ్యాంగాన్ని ధిక్కరించే వాళ్లకు, చట్టాలను లెక్క చేయని వాళ్ళకి మధ్యలో ఒక సంగ్రామం జరుగుతుంది. ఆ సంగ్రామమే మొదటి రూపంగా రేపు నవంబర్ 1 తారీఖు నాడు హైదరాబాద్లో మా ఆత్మగౌరవ ప్రదర్శన చేయబోతున్నాం. ఖచ్చితంగా ఈ దేశంలో ప్రతి దళితుడు తమ ఆత్మగౌరవంతో జీవించే స్థాయికి తీసుకెళ్లడానికి, వివక్షకు అంటరానితనానికి గురవుతున్న దళిత వర్గాలకు ఒక చైతన్యం నింపడానికి, చట్టాలను ధిక్కరించే వాళ్ళను, రాజ్యాంగాన్ని ధిక్కరించే వాళ్ళను చట్టాల పరిధిలో శిక్షలు పడేంత వరకు ఎవరైతే రాజ్యాంగాన్ని ధిక్కరిస్తామంటుండ్రో, ఎవరైతే చట్టాలను లెక్క చేయమంటుండ్రో వాళ్ళను రాజ్యాంగ చట్ట పరిధిలో వాళ్ళకు శిక్షలేసేంత వరకు ఈ పోరాటాన్ని ముందుకు నడిపించే బాధ్యత మేము తీసుకుంటాం. అందులో భాగమే నవంబర్ 1వ తారీఖు నాడు దేశం ఇటు చూసే విధంగానే, ప్రపంచం ఇటు చూసే విధంగానే, ఈ దేశంలో దళిత వర్గాలు ఎక్కడున్నా, ఈ దేశంలో ప్రపంచంలో దళిత వర్గాలు ఎక్కడ జీవిస్తున్నా వాళ్ళు ఆవేదనతో ఉన్నారు. ఇప్పుడు చీఫ్ జస్టిస్ దళితుడి మీద దాడి జరిగితేనే చట్టాలు పనిచేస్తలేవు, ఇక మా సామాన్య దళిత పరిస్థితులు ఏంది అని చెప్పి ప్రపంచంలో ఎక్కడున్నా, ఈ దేశంలో ఢిల్లీ నగరంలో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, మారుమూల గ్రామంలో ఉన్నా దళితులు ఆందోళనకు గురవుతున్నారు. ఇప్పుడు సీజే మీద దాడి చేస్తేనే చట్టాలు వర్తించలేదు కదా, భవిష్యత్ రోజుల్లో రేపు మా మీద దాడులు చేసినా మమ్మల్ని ఏదన్నా చేసినా ఈ చట్టాలు వర్తించవు కదా అని చెప్పి ఆందోళనతో ఉన్నారు. ఆందోళనతో ఉన్న వాళ్ళందరినీ కూడగట్టడం కోసం, ఆందోళన గురవుతున్న దళిత వర్గాలను ఒక ఆత్మస్థైర్యం నింపడం కోసం ఈ దేశంలో రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళకే చోటు ఉంటుంది, చట్టాలను గౌరవించే వాళ్ళకే చోటు ఉంటుంది, రాజ్యాంగాన్ని ధిక్కరించే వాళ్ళకు చోటు ఉండదని చెప్పడం కోసం ఒక ప్రజాస్వామిక ఉద్యమాన్ని చేస్తున్నాం. మీ అన్నగా చెప్తున్నాం. నిన్నగాక మొన్న మహారాష్ట్ర ప్రభుత్వం ముందు, మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ గారి ముందు ఒక ప్రముఖ మావోయిస్టు లొంగిపోయాడు. ఆత్మగౌరవం పేరుతో ఈ దాడి ఈ ప్రదర్శన జరుగుతుంది. ఈ ప్రదర్శన దళితుల ఆత్మగౌరవం పేరుతో జరుగుతున్నది, న్యాయ వ్యవస్థ గౌరవాన్ని నిలబెట్టడానికి జరుగుతున్నది, రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి జరుగుతున్నది. రాజ్యాంగం లేకపోతే మళ్ళీ విశ్వాసాల పేరుతో మమ్మల్ని అవమానించే రోజులే మళ్ళీ వస్తాయి. రాజ్యాంగం మేము అందరం కాపాడాలి, న్యాయ వ్యవస్థ గౌరవాన్ని నిలబెట్టాలి, దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడాలి. ఈ లక్ష్యంతో రేపు హైదరాబాద్లో ప్రదర్శన జరగబోతుంది. బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం నుంచి సెక్రటరియట్ ముందున్న పెద్ద అంబేద్కర్ విగ్రహం వరకు ఒక మహాప్రదర్శన జరగబోతుంది. దళితులుగా ఆత్మగౌరవంతో జీవించాలనుకున్న ప్రతి ఒక్కరూ, దళిత వర్గాలందరూ అందులో పాల్గొనాలి. బానిసలుగా పడి ఉంటాం, దాడులకు గురైన మాకు అభ్యంతరం లేదు, హత్యలు చేసిన మాకు అభ్యంతరం లేదు, అవమానించిన అభ్యంతరం లేదు, బూట్లతో దాడి చేసిన అభ్యంతరం లేదు, మమ్మల్ని పశువుల కంటే హీనంగా చూసినా మాకు అభ్యంతరం లేదని చెప్పి మనుషులుగా బతకడానికి అవకాశం లేకుండా, గౌరవంగా జీవించే అవకాశం లేకుండా బానిసలుగా బతకాలనుకున్న వాళ్ళు రారేమో కానీ ఆత్మగౌరవంతో జీవించాలనుకున్న ప్రతి దళితులు అక్కడికి రావాల్సిందే.
న్యాయ వ్యవస్థను గౌరవించే ప్రతి ఒక్కరూ కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా అక్కడ రమ్మని పిలుపునిస్తున్నాం. రాజ్యాంగాన్ని గౌరవించే, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని గౌరవించే ప్రతి ఒక్కరూ కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా ఆ హైదరాబాద్లో నిర్వహించే ఆత్మగౌరవ ప్రదర్శనలో పాల్గొనాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ, ఇది రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్లకు, రాజ్యాంగాన్ని ధిక్కరించే వాళ్ళకు మధ్య జరిగే పోరాటం. న్యాయ వ్యవస్థ గౌరవాన్ని నిలబెట్టే వాళ్లకు, న్యాయ వ్యవస్థ గౌరవాన్ని పట్టించుకొని లెక్క చేయని వాళ్లకు మధ్య జరిగే పోరాటం. ఇది ఆత్మగౌరవంతో జీవించాలనుకున్న దళితులకు లేదా వెనకటి కాలం తీసుకొచ్చి మిమ్మల్ని అవమానిస్తామన్న విశ్వాసాలకు మధ్య జరిగే పోరాటం. ఈ పోరాటంలో ముందు వరుసలో మాత్రం ఎమ్మార్పీఎస్ నిలబడబోతుంది. ఇది రాష్ట్రానికి ఇచ్చే సంకేతం కాదు, ఈ దేశంలో దళితులందరికీ ఇచ్చే సంకేతం, ప్రపంచంలో దళితులందరికీ ఇచ్చే సంకేతం. ఆ సంకేతాన్ని దృష్టి పెట్టుకొని రేపు 1వ తారీఖున జరగబోయే ప్రదర్శనలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా, పిలుపునిస్తున్నా.